గురువుల్ని తెచ్చే గురువు ఏంటి ఆరాధ్య దైవం కదా. వాళ్ళు అటువంటి వాళ్ళని తెచ్చి బ్రాందీ షాప్ దగ్గర కాపలా ఏ గవర్నమెంట్లో నన్ను ఉందంటాయా? అది కాదు. ఏమన్నా అసలు జగన్ ఏముందో దాసుకో దోసుకో అంతా ఆగం. ఏమన్నా ఉందా రౌడీ రాజ్యం తప్పితే? వెళ్ళామంటే ఎవడేం తగ్గిపోతున్నాడో తెలియకుండా పోయింది. అలా దొంగలు ఎటు వస్తారో తెలియట్లా. ఆ టాకపు రాజ్యం అయిపోయింది. ఆస్తులేమో మొత్తం వాడి దగ్గర అంటున్నాడు. ఈసారి వస్తే శుభ్రంగా సొబ్బిగా ఏం ఉండవు. పొలం అయిపోయింది, కొంత కాదు మొత్తం అయిపోతుంది. ఒక పక్క నుంచి కాగితాలన్నీ లాగేసుకుంటున్నాడు. ఏమన్నా ఉందా? ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకు కోరుకుంటున్నారంటే ఉద్యోగస్తులకు ఇంత మాత్రంగా చేసిన వాళ్ళు లేడు సేవ. ఉద్యోగస్తులకు బాగా చేశాడు కాబట్టి ఉద్యోగస్తులు వాళ్ళ వరకే పోయినసారి అంతా డూపు చేసి చేసి పారదంగా రోడ్లు చక్కగా పరిపాలన కూడా వాళ్ళకి నీట్గా చేశాడు. అవునా? గంజాయి ఏంది, డ్రగ్స్ ఏంది, ఈ పిల్లలు ఆగమైపోయింది. ఆడేను గంజాయి బడ్డీ కొట్లు అమ్ముతున్నారు. అసలు పల్లెటూరు గ్రామాల్లోకి వచ్చింది గంజాయి. ఇప్పుడు ఏ కొట్లో పడ్డా గంజాయి దొరుకుతుంది, డ్రగ్స్ దొరుకుతున్నాయి, లిక్కర్ అన్నీ జే బ్రాండ్లు, పచ్చి బ్రాండ్లు తాగి చచ్చిపోతున్నారు జనం. ఏమన్నా లిక్కర్ అమ్మేవాడిని, మా దగ్గర ఒరిజినల్ బ్రాండ్లు ఒరిజినల్ బ్రాండ్లు అమ్మాము మేము. ఐ ఐదు రూపాయలు ఎక్సైజ్ మీద ఒరిజినల్ బ్రాండ్లు మెయింటైన్ చేసాం పదిహేను సంవత్సరాలు. ఈ దిక్కుమాలినోడు వచ్చాడు, అంతా జే బ్రాండ్లే, జనం తాగినోడు తాగినట్టు పెట్టలు పడిపోయినట్టు పడిపోయి సావటమే. ఇప్పుడు జగన్ మీటింగులకు మందెత్తున్నారుగా, బస్సుల్లో తాగుతున్నారు, ఇంటికి వచ్చి సత్తున్నారు. ఆడ తాగుతున్నారు మీటింగ్ దగ్గర, ఇంటికి రావటం సావటం, పిచ్చి బ్రాండ్లు అన్నీ. అసలే అసలు ఫేమస్ అయిన చంద్రశేఖరరావు మెజారిటీ లెక్కేసుకోవటమే, అర్థమైందా? మెజారిటీ ఆయన ఓటమి లేదు. అది ఏడుగురు అభ్యర్థుల్ని కూడా లాక్కొని వెళ్ళిపోతాడు. అది ప్రజలు రామచంద్ర యాదవ్ ఇవన్నీ గమనిస్తున్నారు. ఓటు కరెక్ట్గా చీలుద్ది, ఎవరికి వాళ్ళకి నీట్గా పడుద్ది. ఎక్కడా కూడా కూటమి ఓటు దెబ్బతిందు. ముగ్గురు కూడా కలిసి ఒకే తాటి మీద ప్రయాణం చేస్తున్నారు. చక్కగా బాగుంది. దీని అంతటికీ త్యాగమూర్తి పవన్ కళ్యాణ్ బాగా అభినందిస్తున్నాను నేను ఆయన్ని మనస్ఫూర్తిగా. దీ ఈ ప్రయాణం ఇట్లా నీట్గా సాగటానికి ప్రథముడు ఆయన. ఎక్కడ తగ్గాలో అక్కడ బాగా తగ్గాడు. చంద్రబాబుని తగ్గించాడు, బీజేపీని తగ్గించాడు. అందరూ కూడా ఒకే మాట మీద వెళ్తున్నారు కాబట్టి తిరుగులేని విజయాన్ని కైవసం చేసుకుంటారు. మళ్ళీ గుర్తుపెట్టుకో, నూట అరవై పైన వస్తాయి, ఇరవై మూడు పార్లమెంట్ సీట్లు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. అది ఇంత దౌర్భాగ్యంగా ఎవడు ఓడిపోడు. చంద్రబాబు విజయం మామూలు విజయం కాదు ఇది. ఈసారి ఆ విధంగా వెళ్ళిపోతాడు.